వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డే కాదు, ఆ పార్టీకి సంబంధించిన కొంతమంది ఎమ్మెల్యేలు కూడా తాము మళ్ళీ అధికారంలోకి వస్తే తామంటే ఏంటో చూపిస్తామంటూ వార్నింగ్లు ఇవ్వడం స్టార్ట్ చేశారు. దీంట్లో భాగంగా ఓకే, రెబల్ ఎమ్మెల్యేలో లేదంటే ఫైర్ బ్రాండ్లో వార్నింగ్లు ఇస్తే ఓకే, పాలన అంటే ఏంటో, ఒక ఎమ్మెల్యే ఎలాంటి పాలన చేయాలి, ప్రజలకి ఎలా అందుబాటులో ఉండాలి అని నిరూపించిన ఏకైక ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారు అంటే Jagan హయాంలో ఖచ్చితంగా అది ధర్మవరం అప్పట్లో ఎమ్మెల్యే, ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి అని చెప్పాలి. ఇప్పుడు ఆయన తాజాగా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అధికారం ఉందని ఎగిరెగిరి పడుతున్న వారికి భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. 3 ఏళ్ల తర్వాత ఎమ్మెల్యేగా గెలిచి 3.0 చూపిస్తా అంటూ, ఎమ్మెల్యేగా గెలిచేది కూడా అందుకే అంటూ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తనను గెలిపిస్తే ప్రతీకారం మాత్రమే ఉంటుంది అని ఆయన చేసిన హెచ్చరికలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇటీవల ధర్మవరం నియోజకవర్గానికి చెందిన పలువురు నేతలు వైసీపీలో సంస్థాగత పదవులకు అయితే కేటాయించారు. అలా పార్టీ పదవులు తీసుకున్న వాళ్ళు ఓ కళ్యాణ మండపంలో కేతిరెడ్డిని సన్మానించారు. ఈ సందర్భంగా పార్టీ కేడర్ను ఉత్సాహపరిచేందుకు మాజీ ఎమ్మెల్యే ప్రతీకారేచ్ఛతో చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి విమర్శల పాలవుతున్నాయి అనేది. ఎందుకంటే ఇప్పటికే కొన్ని కొన్ని సందర్భాల్లో Jagan చేస్తున్న వ్యాఖ్యలు అంటే ఆయన పెట్టిన ఇప్పుడు ఆ రెడ్ బుక్కి ఆపోజిట్లో ఒక డిజిటల్ బుక్ అని ఒకటి పెట్టారు. అందులో అన్ని రికార్డ్ చేయండి, మనం వచ్చిన తర్వాత వాళ్ళంతా చూద్దాం, విదేశాలు ఉన్న సప్త సముద్రాలు దాటిన వాళ్ళని తీసుకొచ్చి మరి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటా, ఎవరిని విడిచిపెట్టేది లేదని. అయితే ఇప్పుడు తాజాగా ఎమ్మెల్యేలు కూడా ఈ తరహా వ్యాఖ్యలు చేయడం, మళ్ళీ మేము అధికారంలోకి వస్తే ఎవరిని విడిచిపెట్టాం అంటూ వాళ్ళకి వార్నింగ్లు ఇవ్వడం, అంటే ఒక రకంగా ఇది ఏ తరహా రాజకీయం అంటే ఇప్పటి నుంచే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ప్రజలు రేపు పొద్దున్న స్వాగతిస్తారా, మళ్ళీ అధికారం ఇస్తారా అనేది ఒక పెద్ద ప్రశ్న.